అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా వైఫల్యం చెందినాయనే విషయాన్ని మనవి చేస్తూ, తిరుపతి లడ్డూ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కూటమి ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా నాయకులు సిట్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం Telugu Desam party, Janasena party, BJP party చేస్తూ ఉన్నటువంటి తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తూ సిట్ నివేదిక, కోర్టు ఇచ్చినటువంటి నివేదికను బట్టి మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. అది కాకుండా మీరు మా పార్టీ పైన తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ప్రశ్నించిన దానికి నిరసనగా మా పార్టీకి చెందినటువంటి ముఖ్య నాయకులపైన దాడులు చేస్తూ, వారి ఇళ్లను తగలబెడుతూ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్య నాయకులందరిపైన కూడా తీవ్రమైనటువంటి దాడులు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారంగా కాకుండా లోకేష్ రచించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతుంది. కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మతాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఈరోజు విపరీతంగా దాడులు చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో నిజంగా మాట్లాడుతూ ఉంటే నిజాన్ని కప్పిపుచ్చాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులపైన దాడులు చేస్తూ, తప్పుడు ప్రచారాన్ని చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క గౌరవాన్ని కించపరచాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చూస్తుంది. కూటమి ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఎంతటి తప్పుడు ప్రచారం చేసినా దాన్ని తిప్పుకొట్టే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తారు. మీరు అమలు చేసే రెడ్ బుక్ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భయపడే వ్యక్తులు ఎవరూ లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన్ని నిలబడుతుంది. తద్వారా ప్రజల మన్నను పొందే గతంలో అధికారంలోకి వచ్చిందనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఎన్ని దుర్మార్గాలు చేసినా, మీరు ఎంత హత్యా రాజకీయాలు చేసినా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మా నాయకులు అంబటి రాంబాబు గారి విషయంలో కానీ, జోగి రమేష్ గారి విషయంలో కానీ, మొన్నటి రోజు గుంటూరు జిల్లాలో మా దళిత సోదరుణ్ణి అత్యంత కిరాతకంగా చంపినటువంటి కార్యక్రమాల విషయంలో కానీ, మా పార్టీ నాయకులుగా, మా పార్టీ కార్యకర్తలు కానీ, మా నాయకుడిచ్చినటువంటి స్ఫూర్తితో, జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇస్తూ ఉన్నటువంటి ధైర్యంతో మీరు ఎట్లాంటి దాడులు చేసినా, మీరు మా పైన ఎన్ని కుట్రలు చేసినా ప్రజల పక్షాన్ని నిలబడతామనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. తిరుపతి లడ్డు విషయంలో సుప్రీంకోర్టు ద్వారా, సిట్ ద్వారా వచ్చినటువంటి నివేదికను మేము చెప్తా ఉన్నాం ప్రజలకి. దాన్ని కూడా మీరు తప్పుడు ప్రచారం అని చెప్తా ఉంటే మీరు చెప్పింది కరెక్ట్ అని చెప్తున్నారు. నిన్నటి రోజు జరిగినటువంటి క్యాబినెట్ ద్వారా మేము చెప్పిందే కరెక్ట్. ఆ రోజు తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి తప్పు చేశాడు, కరుణాకర్ రెడ్డి గారు తప్పు చేశాడు, లేకపోతే ఐఏఎస్ అధికారులు తప్పు చేశారని చెప్పేసి మీరు మీకుగా నివేదిక ఇవ్వడం ఏంటో మాకు అర్థం కావట్లే. ప్రజాస్వామ్య దేశంలో కోర్టులు కానీ న్యాయస్థానాలు కానీ తీర్పులు ఇవ్వడానికి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సుప్రీంకోర్టు ద్వారా వేసినటువంటి సిట్ స్పష్టంగా చెప్పింది, తిరుపతి లడ్డూ ప్రసాదంలో ఎక్కడా కూడా కల్తీ జరగలేదని. మీ తప్పుడి ప్రచారం ద్వారా మా పార్టీ పైన తప్పుడు ప్రచారం చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు చేసే ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డుకుంటాం. ప్రజాక్షేత్రంలో ప్రజలంతా కూడా మీరు చేస్తూ ఉన్నటువంటి అల్లరిని గమనిస్తున్నారు. మొన్నటి రోజు రాంబాబు గారి పైన దాడి కానీ, వారి ఇంటిపైన జరిగినటువంటి దాడి కానీ, వారి కుటుంబ సభ్యులపైన జరిగినటువంటి దాడి కానీ ఈరోజు కాపు సామాజిక వర్గం అంతా కూడా గమనిస్తుంది. ఒక కాపు నేతగా ఉన్నటువంటి రాంబాబు గారి కుటుంబం పైన, వారి ఇంట్లో ఉన్నటువంటి మహిళల పైన, వృద్ధుడిగా ఉన్నటువంటి వారి కుటుంబం పైన మీరు చేస్తూ ఉన్నటువంటి దాడులు ఈరోజు యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సమాజంతో పాటుగా అన్ని వర్గాల ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా బలహీన వర్గానికి సంబంధించినటువంటి జోగి రమేష్ గారు ఎంత దుర్మార్గం, పెట్రోల్ బాంబులు తయారు చేసి వారి ఇంటిపైన ఇసురుతూ వారి కుటుంబానికి సంబంధించినటువంటి రమేష్ గారి తండ్రి గారు లోపల ఉన్న, నడవలేని స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఉన్న, వారి మహిళల లోపల ఉన్న వారిపైన కూడా దాడులు చేస్తూ ఉన్నారంటే మాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు చేతకాని వారిగా నిలబడిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా చోట్ల. శాంతి భద్రతను కంట్రోల్ చేయవలసినటువంటి పోలీస్ అధికారులు ఈరోజు నిమ్మకు నూరెత్తినట్టుగా నిలబడి చూస్తూ ఉన్నారు, దగ్గరుండి వీక్షిస్తూ ఉన్నారే తప్ప ఎక్కడా కూడా ఆఫ్ చేసి దాడులు అరికట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి శాంతి భద్రత విషయంలో కేంద్ర ప్రభుత్వం కలుగు చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి హత్యలపైన, దాడులపైన కేంద్ర ప్రభుత్వం కలుగజేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రపతి గారు కానీ నిలబడాలనే విషయాన్ని మనం చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు చేస్తూ ఉన్నటువంటి కుట్రలను, కుతంత్రాలను ధైర్యంగా ఎదుర్కొంటుందనే విషయాన్ని మనం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.